మానవ కన్యగా సుమారు పదవ శతాబ్దంలో జన్మనెత్తి దేవాలయాలలో వైశ్యుల ఆరాధ్య దేవతగా కులదైవంగా పూజింపబడుతోన్న శ్రీ vasavi kanyaka parameswari సాక్షాత్తు అంబిక స్వరూపమంటారు. ఈ అమ్మ దైవంగా మారిన వైనం తెలుసుకుందాం. Andhra Pradesh రాష్ట్రంలోని పశ్చిమ గోదావరి జిల్లా Penugonda లో సుమారు పదవ శతాబ్దంలో కుసుమశ్రేష్ఠి దంపతుల కుమార్తె vasavi అనే కన్య. vasavi గొప్ప గుణవంతురాలే కాక సౌందర్యవతి కూడా. ఆమె ముగ్ధ మోహన సౌందర్యం ఎవరినైనా ఆశ్చర్యచకితుల్ని చేసేది. ఇలా ఉండగా ఒకనాడు ఆనాటి రాజు విష్ణువర్ధనుడు vasaviని చూడడం, ఆమె అందాన్ని మోహించడం జరుగుతాయి. తాను vasaviని పెళ్లి చేసుకుంటానని ఆమె తండ్రితో చెప్పగా అందుకు ఆయనతో పాటు వైశ్యులెవరూ కూడా అందుకు అంగీకరించరు. దాంతో ఆగ్రహించిన రాజు మొత్తం ఊరినే నాశనం చేసేందుకు సిద్ధమవుతాడు. రాజుతో vasavi వివాహాన్ని వ్యతిరేకించినా రాజును మాత్రం ఎదిరించలేకపోతారు. అలాగని vasaviకి రాజుతో వివాహం జరిపించేందుకు ససేమిరా అంటారు. తమ అభీష్టానికి వ్యతిరేకంగా నడుచుకోలేక, రాజుతో పోరాడనూ లేక విరక్తి చెంది అందరూ మూకుమ్మడిగా మంటల్లో దూకి ఆత్మాహుతి చేసుకుంటారు. ఈ హృదయ విదారక దృశ్యాలు చూసిన vasavi హృదయం రగిలిపోతుంది. దీంతో రాజును నిందిస్తూ శాపవచనాలు పలుకుతూనే ఆమె కూడా అగ్నిగుండంలో దూకి ఆహుతైపోతుంది. తరువాత Penugonda లో అప్పటికే ఉన్న మహిషాసురమర్దిని ఆలయంలో ammavari రూపంలో vasavi దర్శనమిస్తుంది. అదే ప్రసిద్ధ vasavi kanyaka parameswari ఆలయంగా నేటికీ దర్శనమిస్తుంది. వైశ్యుల కుల గౌరవం కాపాడడం కోసం అగ్ని ప్రవేశం చేసి ఆత్మత్యాగం చేసిన తల్లి వాసవీదేవి. వంశ ప్రతిష్ఠ కోసం కన్యగానే ఆత్మాహుతికి సిద్ధపడిన త్యాగ నిరతి ఆమెది. ఆనాడు జరిగిన యథార్థగాథకు సాక్షిభూతంగా నేటికీ కొన్ని వందల ఏళ్లుగా కనిపిస్తుంది Penugondaలోని అగ్నిగుండం.